రెండేళ్ల కాంగ్రెస్ పాలనలో ప్రజలు అనేక సమస్యలు ఇబ్బందులు పడుతుంటే పట్టించుకునే నాదుడే లేడని జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన జాగృతి జనంబాట కార్యక్రమంలో భాగంగా గురువారం రాజేంద్రనగర్ నియోజకవర్గంలోని పలు ప్రాంతాల్లో పర్యటించారు. ఈ సందర్భంగా సీనియర్ నాయకులు చలసాని విష్ణుమూర్తి, పలువురు నాయకులు కార్యకర్తలతో కలిసి జాగృతిలో చేరారు. జాగృతి కండువా వేసి కవిత స్వాగతం పలికారు. రాష్ట్రంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను తెలుసుకుని వాటి పరిష్కారం కోసం జాగృతి జనం బాట కార్యక్రమాన్ని చేపట్టినట్టు తెలిపారు. గత రెండేళ్లుగా ప్రజల సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోకపోగా ప్రతిపక్షం ప్రజల సమస్యలపై ప్రభుత్వాన్ని నిలదీయకపోవడంతో విచారకరమన్నారు. జాగృతి చేరిన పలువురు నాయకులు కార్యకర్తలకు జాగృతి కండువాలు వేసి స్వాగతం పలికారు.
అందరికీ నమస్కారం. రాజేందర్ నగర్ నియోజకవర్గంలో ఇవాళ తెలంగాణ జాగృతి జనం బాటలో భాగంగా రావడం జరిగింది. రంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా ఈ రోజు రేపు రెండు రోజులు కూడా పర్యటన ఉంటుంది. అందులో భాగంగా ఇప్పుడే శేరిలింగంపల్లిలో ఉన్నటువంటి సమస్యలను చూస్తూ రాజేందర్ నగర్ లో ఉండేటటువంటి సమస్యలు, వాటికి సంబంధించి ఆ సమస్యలను మరి ఎట్లా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం, తీసుకొచ్చి వాటిని పరిష్కరించేంత వరకు జాగృతి నాయకులు కార్యకర్తలు అందరం కూడా అండగా నిలబడతామనేటటువంటి ఒక కాన్సెప్ట్ తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాలు కూడా తిరుగుతా ఉన్నాం. అందులో భాగంగా ఇవాళ రంగారెడ్డి జిల్లా మరి పదవ జిల్లాగా ఈ రోజు కార్యక్రమం ప్రారంభమైంది. ఎక్కడ చూసినా శేర్లింగంపల్లి అయినా రాజేందర్ నగర్ అయినా హైదరాబాద్ చుట్టుముట్టు ఉన్నాయి. హైదరాబాద్ ప్రపంచ స్థానంలో స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్నటువంటి మహానగరం అయినప్పటికీ మరి రాజేందర్ నగర్ లో ఉన్న పేదవారైనా శేర్లింగంపల్లిలో ఉన్న పేదవారైనా వారి పరిస్థితి మారాల్సినటువంటి అవసరాన్ని మనందరం కూడా గుర్తించాలి. వారు ఉండేటటువంటి బస్తీలలో, వారు ఉండేటటువంటి ఇళ్లలో ఎక్కడ కూడా సదుపాయాలు సరిగ్గా లేకపోవడం, గత రెండేళ్ల నుంచి అయితే మరీ దారుణ.